నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఆకలి వలస పంచాయతీలోని ఓబులాయిపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం నాసిరకంగా ఉందని ఓబులాయిపల్లి గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. సోమవారం సాయంత్రం ఓబులాయిపల్లి గ్రామానికి చెందిన మౌలాలి అనే వ్యక్తి మరియు రాపూరు మండల టీడీపీ ఉపాధ్యక్షుడు కాజా మొహద్దీన్ ఓబులాయిపల్లి ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్నం భోజనం నాసిరకంగా ఉందని అర్జీ ఎంఈఓకి ఇవ్వడం జరిగింది. అనంతరం వారు విలేకరులతో మాట్లాడుతూ ఓబులాయిపల్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం సరిగా లేదని, గుడ్లు పిల్లలకు ఇవ్వడం లేదని, కూరలు బాగా లేవని పాఠశాల ప్రధానోపాధ్యాయులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు నిర్లక్ష్యమైన సమాధానాలు ఇస్తున్నాడని, రాపూరు ఎంఈఓకి కూడా అర్జీ ఇచ్చిన స్పందించడం లేదని వారు తెలిపారు. కావున డీఈఓ మరియు ఉన్నత అధికారులు స్పందించి మా సమస్యకు పరిష్కారం చూపిస్తారని మేము కోరుతున్నామని తెలిపారు.
రాపూరు మండలం ఆకిలవలస పంచాయతీ ఓబులాయిపల్లి గ్రామం మాది. నా పేరు షేక్ మౌలాలి. మా ఊళ్ళో ప్రాథమిక పాఠశాల ఉంది. దాంట్లో స్కూల్లో విద్యార్థులు బడికి పోయినప్పుడు వాళ్ళకి అన్నం సరిగా పెట్టట్లేదు. ఆ అన్నంలో నాణ్యత లేదు. సరిగా వాళ్ళకి సరిగా వాళ్ళకి నాణ్యతగా అన్నం పెట్టట్లేదు. ఏందని పిల్లకాయలు అక్కడ భోజనం పారేస్తున్నాయి. ఏందని అడగగా ఈ కూరలో రుచి లేదు, అన్నం సరిగా పెట్టట్లేదు, అన్నం కొంచెం కొంచెం పెడుతున్నారు అది అని వాళ్ళు సమాధానం చెప్తున్నారు. ఏం సార్ ఇది అని చెప్పి మేము పోయి హెడ్ మాస్టర్ అడిగితే, మేము ఇంతేనయ్యా, మేము ఇంతే ఇంతే పెట్టేది, ఇష్టం ఉంటే తినమని, లేకుంటే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోమని చెప్పండి అని చెప్పి హెడ్ మాస్టర్ సారు సమాధానం చెప్పడం జరుగుతుంది. అదే గుడ్లు అవన్నీ ఏంది సార్, ఇంతమంది స్కూల్లో విద్యార్థులు అరవై మంది ఉన్నారు, ఏం సార్ ఇంతమంది వస్తున్నారు కదా, గుడ్లన్నీ ఏం చేస్తున్నారంటే, మేము ఏదో ఒకటి చేస్తున్నామా, ఇవన్నీ మీకు చెప్పాలా, ఇవన్నీ మీకు అవసరమా, మీరు అడగాల్సిన పని లేదు, మీరు ఏదైనా ఉంటే ఎంఈఓ సార్కి మాట్లాడుకోండి అది ఇది అని చెప్తున్నారు. మేము ఎంఈఓ సార్కి మూడు నాలుగు కంప్లైంట్లు ఇచ్చాము. నాలుగు కంప్లైంట్లు ఇస్తే ఎంఈఓ సార్ సరిగా మాకు రెస్పాండ్ రెస్పాండ్ అవ్వటం కానీ చెప్పట్లేదు. అదేదైనా అడిగితే మీరు ఎంఈ టూ ఉన్నారు, ఆయనకి ఇవ్వండి, ఆయనతో మాట్లాడండి, ఆయన వస్తారు మీ ఊరికి, ఆయనకి ఏదైనా ఉంటే మీరు చెప్పండి అని చెప్పి ఎంఈఓ సార్ చెప్పడం జరుగుతుంది. ఎన్నిసార్లు అడిగినా ఎన్నిసార్లు చేసినా ఇదే సమాధానం. హెడ్ మాస్టర్ చూస్తే మీరు ప్రైవేట్ స్కూల్లో పంపించుకోండి అయ్యా, ఇక్కడ భోజనం బాగలేదని అదే లేదు, మీరు ఎందుకు మా పొద్దున మమ్మల్ని కంప్లైంట్ చేయడము, మీరు ఏదైనా ప్రైవేట్ స్కూల్లో పంపించుకోండి అంటున్నారు. దానివల్ల మా గ్రామంలో స్కూల్కి విద్యార్థులు రావడం, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోవడం కూడా ఎక్కువ జరుగుతుంది.
అధికారులు స్పందించి.
అధికారులు దీనికి స్పందించి తొందరగా ఎంఈఓ మీద, వాళ్ళ హెడ్ మాస్టర్ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
వలస పంచాయతీ ఓలపల్లి నుంచి గ్రామస్తులు మరియు పేరెంట్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఎంఈఓకి కంప్లైంట్ చేయడం జరిగింది. గతంలో ఒక మూడు పర్యాలు నాలుగు పర్యాలు కూడా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఎంఈఓ గారు సరిగ్గా స్పందించకపోగా హెడ్ మాస్టర్ని వెనకేసుకొస్తున్నారు. ఇంకోటి ఇక్కడ ఏంటంటే ఎంఈఓ కావచ్చు, టీచర్లు కావచ్చు, ప్రైవేట్ స్కూల్కి కొమ్ము కాసి ప్రైవేట్ స్కూల్ డెవలప్ అవుతున్నాయి కానీ గవర్నమెంట్ పాఠశాలలు డల్ అయిపోతున్నాయి. ఇదేమని అడిగితే వాళ్ళ కాడ ఏమి లాలూచి పడుతున్నారు లాలూచి పడుతున్నారు. ఎంఈఓ గారు కానీ అయితే ప్రైవేట్ స్కూళ్ళకే ప్రిఫరెన్స్ ఇచ్చి దానికే మొగ్గు చూపుతున్నారు. గవర్నమెంట్ స్కూల్లో నాణ్యత లేకుండా ఫుడ్ ఉన్నా దాని గురించి ఎన్క్వైరీ చేసి ఏదైనా చర్యలు తీసుకుంటామంటే తీసుకునే క్వశ్చనే లేదు. ఎవరైనా అడిగినా కానీ మీరు ఏం చేసుకుంటే చేసుకోకండి, DO complaint ఇచ్చుకోండి, మాకేమవుద్ది, మమ్మల్ని ఏం చేయలేరు, ఇదే సమాధానం. ఎవరు అడిగినా కానీ ఎంఈఓ గారు సరైన సమాధానం ఇవ్వకపోగా మీరు ఎవరికైనా కంప్లైంట్ చేసుకోండి అయ్యా, నాకేమవుద్ది, నన్ను ఏం ఏం చేయలేరు అనే సమాధానం ఇస్తున్నారు. ఇంకోటి గుడ్లు చెడిపోయిన గుడ్లు వస్తున్నాయి. అది కూడా కాకుండా ఆ గుడ్లతో లాలూచిపడి సగం గుడ్లు మండలం నుంచి స్కూలుకు పోకముందరే అమ్ముకుంటున్నారు. అది ఈ స్కూలుకు పోతనే లేదు, ఎన్ని వస్తున్నాయో తెలియదు, సగం అమ్ముడు పోతున్నాయి. బియ్యం నాణ్యతలో కూడా అదే పరిస్థితి. ఎక్కడేం జరుగుతుందో కూడా కనీసం పై అధికారులు తనిఖీ చేసి వీళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.